హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jaswin Jessica. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజిస్తాం కదండి. ఈ రోజున తొమ్మిదవ రోజు అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి, అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, ఏ రంగు పువ్వులతో పూజ చేయాలి, అమ్మవారికి ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. దేవి నవరాత్రులు తొమ్మిదవ రోజు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తారండి. దేవి నవరాత్రుల తొమ్మిదవ రోజు అంటే అక్టోబర్ పదకొండు శుక్రవారం రోజునండి. ఈ రోజున నవమి తిథి, మహర్నవమి అని అంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజున అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం గారెలు, వడపప్పు, పానకం, బెల్లం. అమ్మవారిని శంఖం పువ్వులతో, నీలిరంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారు ఈ రోజున ఆకుపచ్చ రంగు వస్త్రంలో దర్శనమిస్తారండి. నవమి రోజున, దశమి రోజున అమ్మవారిని తప్పకుండా పూజించండి. ఈ రెండు రోజుల్లో పూజిస్తే దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేసినంత ఫలితం లభిస్తుందండి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల మనకి అఖండ కీర్తి, అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుంది. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేద్దామని పీఠం ఏర్పాటు చేసుకున్న వారు నవమి రోజు కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలండి. పువ్వులను మార్చి పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోకపోతే ఈ రోజైనా పీఠం ఏర్పాటు చేసుకొని నవమి రోజు, దశమి రోజు రెండు రోజులు పూజ చేసుకోవచ్చండి. నవమి రోజు ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులతో అలంకరించుకోవాలండి. మన ముగ్గుల్ని చూసే అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు. తలస్నానం చేసి మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడుచుకొని పద్మ ముగ్గు వేసుకోవాలండి. ద్వార పూజ కూడా చేసుకోవాలి. ఆ ముగ్గు మీద ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి ఆ ముగ్గు మీద పెట్టుకోవాలండి. తర్వాత తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసుకోవచ్చు. అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలంటే మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలండి. ముందుగా అమ్మవారికి గంధం, కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా ప్రీతికరం అండి. ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షింతలు, ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. ద్వార పూజ ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి పాదాలను వేసుకున్న తర్వాత అటు ఇటు దీపారాధన కూడా చేసుకోవాలండి. గుమ్మానికి మామిడాకులు కట్టుకుంటే చాలా మంచిది. వేపాకులు కూడా కట్టుకోవచ్చు. దేవతలందరూ కూడా ప్ర తమ తమ శక్తుల్ని ప్రదానం చేయగా ఏర్పడిన అవతారమే మహిషాసుర మర్దిని అవతారం అండి. అమ్మవారు మహిషాసుని మర్దినిగా ఎందుకు అవతరించారు అంటే ఎంతో శక్తి కలిగినటువంటి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి ఈ నవమి రోజున అమ్మవారు ఒంటరిగా అతనితో పోరాడి సంహరించింది. అందుకనే ఆ అమ్మవారికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. ఈ రోజున నవమి కాబట్టి మహర్నవమి అంటారు. అమ్మవారు ఈ రోజున మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారిని పూజించటం వలన సకల దేవతల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మహిషాసుర మర్దిని అమ్మవారి ఆరాధన వలన భయాలన్నీ తొలగిపోతాయి, సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. నవమి రోజున, దశమి రోజున అమ్మవారికి నిమ్మకాయల మాల వేస్తే చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టుకున్నా చాలా మంచిది. మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు నిమ్మకాయలు పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్లో నిమ్మకాయలను పెట్టి ముందుగా పసుపు వేసి కుంకుమ పూజ చేసుకోవాలండి నిమ్మకాయల మీద, చాలా మంచిది. అమ్మవారిని ఈ విధంగా నిలుపుకున్న తర్వాత చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలండి. అమ్మవారికి మీ దగ్గర ఉన్న నగలు ఏవైనా వేయచ్చు. నా దగ్గర ఉన్న కాయిన్ హారం వేశానండి. అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకుంటే చాలా మంచిది. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాలి. అమ్మవారి దగ్గర ఈ విధంగా నిండుగా పసుపు ఒక బౌల్లో, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోవాలండి. ఈ విధంగా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలను సమర్పించడం వల్ల మనం ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితాన్ని గడుపుతామండి. మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉండేలాగా ఆ అమ్మవారు మనని అనుగ్రహిస్తారు. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదండి. నేను వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నాను. మీరు కావాలంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చండి. ఈ పీఠాన్ని రెండు రోజులు ఉంచుకోవచ్చు. రెండవ రోజు మంగళవారం వచ్చింది కాబట్టి మూడవ రోజు ఈ పీఠాన్ని కదపొచ్చండి. అయితే ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్టులను పెట్టి పువ్వులను సమర్పించాలి. ముందుగా మనం ఆచమనం తీసుకోవాలండి. ఆచమనం తీసుకోవడానికి అమ్మవారి దగ్గర పెట్టే పంచపాత్ర వేరుగా ఉండాలండి. ఆచమనం తీసుకోవడానికి ముందుగా చేతిలోకి నీళ్లు తీసుకొని చేయి కడుక్కోవాలి. తర్వాత ఓం కేశవాయ స్వాహ అని నీళ్లను చేతిలోకి తీసుకొని తాగాలండి. ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అనుకుంటూ ఈ విధంగా మూడుసార్లు నీళ్లను చేతిలోకి తీసుకొని తాగాలి. గోవిందాయన మహా అనుకుంటూ ప్లేట్లో నీళ్లను విడిచిపెట్టాలండి. ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. గణపతికి ఎరుపు రంగు అక్షింతలతో ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. గణపతి శ్లోకాలు వస్తే చదువుకోవచ్చండి. లేదా ఓం గం గణపతియే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అయినా పువ్వులతో అక్షింతలతో పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతికరము. ఎరుపు రంగు గులాబీలతో పూజ చేస్తే చాలా మంచిదండి. గణపతికి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత వస్త్రం కూడా సమర్పించాలి. గణపతికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. కామాక్షి దీపాన్ని కూడా తప్పకుండా పెట్టుకోండి. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కామాక్షి దీపాన్ని ఎప్పుడూ కూడా ఏకహారతితోనే వెలిగించుకోవాలండి. కామాక్షి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారి కాయిన్ ఉన్నా పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ ఉన్నా పెట్టుకోవచ్చండి. లేదంటే అమ్మవారి ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు.
ముందుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు వేస్తూ ఈ శ్లోకం చదువుకోవాలండి. మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభ ఇష్టకామేశ్వరి కుర్యాత్ విశ్వశ్రీ విశ్వమంగళం అనే శ్లోకాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలండి. తర్వాత అమ్మవారి అష్టోత్తరం, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ఈ రోజున అమ్మవారికి మంగళకరమైన వస్తువులు పసుపు కొమ్ములు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, వన్ రూపీ కాయిన్స్తో పూజ చేసుకోవచ్చండి. నేను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు చిట్టి గాజులతో పూజ చేసుకుంటున్నానండి. ఎరుపు రంగు అక్షంతలతో కూడా పూజ చేసుకుంటున్నాను. ఎరుపు రంగు అక్షింతలు అంటే బియ్యంలో కుంకుమని కలిపి తయారు చేసుకోవాలండి.
దుర్గాదేవి అష్టోత్తరం.
చదువుకుంటూ ఈ విధంగా పూజ చేసుకున్నానండి. దుర్గాదేవి పాటలు, సహస్రనామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఎర్రని గులాబీలు, ఎర్రని చిట్టిగాజులతో పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మనం కూడా నిండుగా గాజులు వేసుకోవాలండి. మనం కూడా నిండుగా బొట్టు పెట్టుకొని గంధం రాసుకొని కాళ్ళకి పసుపు కూడా రాసుకోవాలండి. ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ కాయిన్స్తో, చిట్టి గాజులతో పూజ చేసుకున్నానండి. పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా ఎరుపు రంగు అక్షింతలు, ఎర్రని పువ్వులతో పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. నవమి రోజున అమ్మవారి పూజలో వేపాకులు, మామిడాకులు పెట్టుకుంటే చాలా మంచిదండి. నాకు వేపాకులు దొరకలేదండి, అందుకే పెట్టుకోలేదు. మీకు దొరికితే మాత్రం తప్పకుండా పెట్టుకోండి. వేపాకులు పెట్టుకుంటే అమ్మవారికి చలవ అంటారు. ఈ రోజున అమ్మవారి పూజలో తప్పకుండా నిమ్మకాయలు కూడా పెట్టుకోవాలండి. మూడు కానీ ఐదు కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తర పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి ధూపం వేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. కుంకుమ పూజ కూడా చేసుకోవాలండి. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా వడపప్పు, చలిమిడి, పానకం, బెల్లం పెడితే చాలా మంచిదండి. అమ్మవారిని శాంతింపజేయడానికి ఇలా పెడితే మంచిది. తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకోవాలండి. మూడు తమలపాకులు, ఒక్క ఖర్జూరం, రెండు పండ్లు పెట్టుకోవాలండి. అరటిపళ్ళు కానీ, జామ పండ్లు కానీ, కమలాకాయలు కానీ పెట్టుకోవచ్చండి. తర్వాత అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ప్రీతికరము. ఎరుపు రంగు గాజులు పెట్టుకుంటే చాలా మంచిది. అలానే అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకోవాలండి. నవమి రోజున, దశమి రోజున తప్పకుండా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమ పూజ చేసుకోవాలండి. కుంకుమ పూజ చేసుకునేటప్పుడు దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చండి. కుంకుమ పూజ చేసిన కుంకాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా మనం ధరిస్తే చాలా మంచిది. పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి. అమ్మవారి పూజలో ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చండి. ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు దీపాలను వెలిగించవచ్చు. ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిదండి. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇయ్యాలండి. అమ్మవారికి ఆవు పిడకలతో ధూపం వేస్తే చాలా మంచిది. అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయాలండి. సాంబ్రాణి పొగ ఎక్కువ వేయాలి.
ధూపం ఎక్కువ వేస్తే ఎటువంటి దుష్టశక్తులు కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అమ్మవారికి నవమి రోజున శంఖం పువ్వులు, నీలిరంగు పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. మీ శక్తి గలది అమ్మవారికి చీర పెట్టుకోవచ్చండి, లేదా పండగ రోజైనా చీర పెట్టుకోవచ్చు, లేదంటే జాకెట్ ముక్కను కూడా పెట్టుకోవచ్చండి. జాకెట్ ముక్కతో పాటు తాంబూలం పెట్టొచ్చు. నవమి రోజు ఏర్పాటు చేసుకున్న పీఠాన్ని అదే విధంగా ఉంచి దశమి రోజు కూడా ఈ విధంగానే పూజ చేసుకోండి. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయల్ని వెహికల్స్ కట్టినా మంచిదే అండి, ఇంటి ముందైనా కట్టుకోవచ్చు, లేదంటే పిల్లలు పడుకున్నాక దిండు కిందైనా పెట్టొచ్చండి, పిల్లలు భయపడకుండా ఉంటారు. అమ్మవారికి పూజ చేసిన పువ్వుని కూడా మన తలలో పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ప్రసాదం తీసుకొని వెళ్తే ఇంకా మంచిది. గుళ్ళో అయినా అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించవచ్చండి. నవమి రోజున నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పిస్తే మనకి చాలా మంచి జరుగుతుందండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి దేవీ నవరాత్రులు తొమ్మిదవ రోజున అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.